ఈ మొక్క పేరు పాషాణభేది అని పిలుస్తుంటారు. ఇది కిడ్నీలో రాళ్లను నివారించడంలో చాలా కీలకమైన చెట్టు. ప్రోస్టేట్ జబ్బులో కూడా ఇది బాగా పనిచేస్తుంది. మూత్రాశయానికి సంబంధించిన ఏ వ్యాధిలోనైనా చాలా చక్కగా పనిచేసే మొక్క ఇది. దీని సమూల కషాయం తాగినా కానీ, లేకున్నా వేర్ల కషాయం తీసుకున్నా కానీ మూత్రపిండాల్లో రాళ్ళు కరిగి పడిపోతాయి. వేడిని బాగా నివారిస్తుంది. మూత్రాశయ వ్యాధులను మొత్తం తగ్గిస్తుంది. కూరగా కూడా దీన్ని వండుకొని తింటారు. ఇది చలికాలము చాలా ఎక్కువగా కనిపిస్తుంటుంది. ఈ కాలంలోనే మూత్రాశయంలో, మూత్రపిండాల్లో రాళ్ళు ఎక్కువగా వస్తుంటాయి. చాలామంది వేలకు వేలు కిడ్నీ స్టోన్స్ కోసం ఖర్చు పెట్టుకునే ముందు చిన్న చిన్న రాళ్ళున్న టెన్ ఎంఎం, లెవెన్ ఎంఎం లేదా ఫైవ్ సిక్స్ ఎంఎం చిన్న చిన్న రాళ్లకు ఈ ఈ చెట్టు యొక్క సమూల కషాయము ప్రొద్దున సాయంత్రము ఒక పది పదిహేను రోజులు తీసుకున్నట్టయితే మంచి ఫలితం వస్తుంది. ఇంకా దీన్ని దీనిలో ఇంకా కొన్ని అనుపానాలతో సమగ్రమైన ఔషధము దగ్గరలో ఉన్న ఆయుర్వేద వైద్యుని సంప్రదించి కూడా మీరు తయారు చేసుకొని వాడినట్టయితే మీకు మీరే స్వయంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ ఔషధాన్ని సేవించి మూత్రపిండాల్లో రాళ్లను, మూత్రాశయ ఇన్ఫెక్షన్లను పూర్తిగా తగ్గించుకోవచ్చు. ప్రోస్టేట్లో కూడా దీర్ఘకాలికంగా దీన్ని వాడినట్టయితే మంచి ఫలితం లభిస్తుంది. మీ సింహాచలం లక్ష్మణ స్వామి. శుభం.